మీరు ఈ శివలింగాన్ని ఎదురుగా ఉన్న భక్తుల్ని, వాళ్ళ చేతిలో ఉన్న గంగా జలపు బాటిల్స్ని చూడండి. వీళ్ళందరూ ఆ శివలింగానికి గంగతో అభిషేకం చేస్తూ ఉంటారు. ఆ రోజు మహాశివరాత్రి, లక్షల్లో భక్తులు వస్తారు, వేలల్లో గంగతో అభిషేకం చేస్తూ ఉంటారు. అయినా ఆ శివలింగం పైన ఆ ఎర్రటి కుంకుమ బొట్టు ఉందేమో, వీళ్ళు అభిషేకం చేసేటప్పుడు వెళ్ళిపోయిద్దేమో ఆ బొట్టు అని చెప్పి చూస్తూనే ఉన్నాను. ఎంతమంది ఆ గంగతో అభిషేకం చేసినా ఆ బొట్టు మాత్రం పోవట్లేదు. అంటే ఆ పాలరాతి శివలింగంలో త్రినేత్రంలాగా, మూడవ కన్నులాగా బగబగ మండే ఎర్రని మంటలాగా ఒక కన్ను చూస్తున్నట్టుగా లోపలనే ఆ శివలింగం లోపలనే ఏర్పడి ఉందండి. ఈ శివలింగము శ్రీశైలంలోని నవబ్రహ్మలు ప్రతిష్ఠించిన నవబ్రహ్మాలయాల్లో పృథ్వీలింగం అండి. ఈ శివలింగం పైన బ్రహ్మలిపిలో ఏదో రాసి ఉంటుందండి. దానిని అనువాదం చేయడం ఇప్పుడు ఎవరి వల్ల కావట్లేదు. ఇలాంటి శివలింగం గురించి తెలుసుకొని దర్శించుకుంటే మనసు ఎంత హాయిగా ఉంటుందండి. జన్మంతా ధన్యమైపోయినట్లు ఉంటుందండి. ఇలాంటి దర్శనాలు ఒక్క శ్రీశైలంలో మాత్రమే దర్శనమిస్తాయండి. శ్రీశైలంలోని నవబ్రహ్మాలయాల్లో ఈ పృథ్వీలింగం దర్శనమిస్తుంది. వెళ్ళినప్పుడు దర్శించుకోండి. ఓం నమ శివాయ. మీ OmKalki.